అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకి రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా pending D A arrears, P R C arrears సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఉద్యోగులు అయితే ఆశలు అయితే ఎన్నో పెట్టుకున్నారండి. ముఖ్యంగా రాష్ట్రంలో అధికారం చేపట్టిన కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు పెట్టుకున్న ఆశలు నెరవేరుతాయనే నమ్మకంతోనే ఉన్నట్లు ఏపీ జేఏసీ అమరావతి చైర్మన్ గారు అయితే చెప్పడం జరిగింది. ఇక ఆదివారం విజయవాడలోని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం అయితే జరిగింది. సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బొప్పరాజు గారు మాట్లాడుతూ, ఇటీవలే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను జేఏసీ అమరావతి తరపున మర్యాదపూర్వకంగా కలిసి పదకొండవ పీఆర్సీ బకాయిలు, రెండు వేల పద్దెనిమిది నుంచి పెండింగ్ డిఏ సహా పలు రకాల సమస్యలను పరిష్కరించామని ఆయనకి వినతి పత్రం కూడా అందజేసినట్లు తెలిపారు. తొందరలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబును కూడా కలిసి రాష్ట్రంలోని ప పదహారు లక్షల మంది ఉద్యోగులు ఆవేదనను వివరిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఇక రాష్ట్ర అధ్యక్షుడు పలిశెట్టి దామోదరరావు మాట్లాడుతూ, ఆర్టీసీ ఉద్యోగుల విలీనం పేరిట రిఫర్ రిఫరల్ ఆసుపత్రి వైద్య సౌకర్యాలు తొలగించి వైద్యానికి దూరం చేసినటువంటి వైనాన్ని తెలిపారు. ఇక ప్రతి ఉద్యోగి నుంచి రెండు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల వరకు కూడా జీతం నుంచి రికవరీ చేస్తూ ఈహెచ్ఎస్ ప్రవేశపెట్టినప్పటికీ కూడా ఏ ఒక్క ఉద్యోగికి సరైన వైద్య సౌకర్యం అందక ఇబ్బందులు పడుతున్నట్లు చెప్పారు. గత ఐదేళ్లలో కారుణ్య నియామకాలు తప్ప కొత్త నియామకాలు చేపట్టలేదన్నారు. వేల సంఖ్యలోని కండక్టర్లు, డ్రైవర్లు, మెయింటెనెన్స్ పోస్టుల ఖాళీలను భర్తీ చేసి ఆర్టీసీని బలోపేతానికి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో చాలామంది అతిథులు అయితే పాల్గొన్నారండి. ముఖ్య అధికారులు అయితే పాల్గొనటం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.